Welcome to DY news.
ఇది ప్రజలారా గమనించండి. కాసాని జ్ఞానేశ్వర్ గారు ఉన్నప్పుడు, జడ్పీ చైర్మన్గా ఉన్నప్పుడు ఈ బోరు ప్రజలకు ఇక్కడ వచ్చేటువంటి వేల మందికి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో వేల మందికి ఈ జాతర కానీ దేవుని దర్శనానికి కానీ వచ్చిన వాళ్ళకు ఇగో ఈ బోరుతోని ఫెసిలిటీ చేసినటువంటి వ్యక్తి కాసాని జ్ఞానేశ్వర్ గారు. ఒక్కసారి కర్ణాటక, మహారాష్ట్ర, తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వచ్చేవారు చాలామందికి వాటర్ ఫెసిలిటీ చేసేటటువంటి సదుపాయం కల్పించినటువంటి నేత కాసాని జ్ఞానేశ్వర్ గారు. ఇది ఒకసారి గమనించండి. ఎందుకంటే ఈ నేవీ రాడార్ గురించి ఎవరైతే వ్యతిరేకం చేస్తున్న రెండు పార్టీలు కాంగ్రెస్ కానీ బీజేపీకి ఓట్లు వేయొద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్న క్రమంలో ఇదంతా నిర్వారంగా చూపించినటువంటి ఇక్కడికి వెళ్ళి ఇదంతా ఒక్కసారి గమనించండి. ఇగో ఈ ఏరియా అంతా కూడా ఇంత మంచి ఏరియాను, మరి ఈ యొక్క గుడికి సంబంధించినటువంటి ఏరియానంతా కూడా మరి కాసాని గారు అప్పుడు చైర్మన్ ఉన్నప్పుడు ఇది డెవలప్ చేశాం. ఒక్కసారి గమనించండి, ఇక్కడ దామగుండంలో ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి ఆలయంలో మనం ఉన్నాం. ప్రజలారా, ఇగో ఈ గజస్తంభం కూడా, ఈ యొక్క గజస్తంభాన్ని ఇచ్చింది ఎవరు? ఈ గజస్తంభాన్ని వేలాది మంది ప్రజలు మరి దర్శనానికి వస్తున్నటువంటి ప్రజలంతా గమనించాలి. మరి ఇక్కడ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజానీకం గమనించాలి. మనం ఎక్కడ ఉన్నాం? దామగుండ రామేశ్వర స్వామి దగ్గర ఉన్నాం. రామేశ్వర స్వామి, దామగుండం లింగేశ్వర స్వామి దగ్గర ఉన్నాం. మరి రామలింగేశ్వర స్వామి దగ్గర ఇగో ఈ పురాతనమైనటువంటి చెట్లు గుట్టలు మరి ఇది ఇచ్చింది ఎవరంటే కాసాని జ్ఞానేశ్వర. అప్పుడు చైర్మన్ ఉన్నాడు, చైర్మన్ ఉండగా ఇచ్చిండు. ఎందుకంటే ఈ యొక్క డెవలప్, ఈ యొక్క గుడి డెవలప్ తర్వాత ఈ అడవిని కాపాడడానికి ఆయన చేసినటువంటి కృషి చాలా ఉన్నది. కానీ వీళ్ళిద్దరు కూడా మొన్న ఎవరో మన బీజేపీ ఎంపీ అభ్యర్థి మరి మాజీ ఎంపీ అయిన కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడిన వీడియో కూడా ఉన్నది. మరి ఇదంతా ఎందుకు చేసిండు, ఇది ఎందుకు ఇప్పమన్నాడు, ఎందుకు ఇచ్చిండు అంటే ఆయనకు దేవుని మీద ఇష్టం లేదు, అంటే దేవుడు భక్తి లేదు, కానీ ఓట్లు వేసుకునాలే, దేవుని పేరు మీద అధికారం రావాలి. ఇది బీజేపీ తీరు. ఒక్కసారి గమనించండి, బీజేపీలో ఉన్న నాయకులు గమనించండి, తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు గమనించండి, అన్ని పార్టీలలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ప్రజలు గమనించండి. దీన్ని ఎవరికి ఎంత ప్రేమ ఉన్నది, ఎక్కడ ఏమున్నది అనేది గమనించండి. తర్వాత వెంటనే ఇంకా చాలా మరి సేవ చేసినటువంటిది అన్నీ కూడా మేము దీన్ని విజిలెన్స్ పెడుతున్నాం. గమనించి ఈ యొక్క రెండు పార్టీల నాయకులకు ఓట్లు వేయకుండా, ఓట్లు వేస్తే ఈ దామగుండం లేదు, ఇక్కడ మొత్తం నేవీ రాడర్ అయిపోయి ఈ ప్రాంతం అంతా కలుషితం అయిపోతుంది, ఆగం ఆగం అయిపోతుంది, ఘోరం ఘోరం ఉంటుంది. కాబట్టి ఇది మేము కోర్టు కూడా వెళ్ళాం, ట్రిబ్యునల్కి వెళ్ళాం, చాలా మటుకు చేస్తూ ఉన్నాం ఈ కార్యక్రమం. కాబట్టి దీంట్లోన ఒక ముఖ్యమైనది ఏంటంటే సువర్ణ అవకాశం వచ్చింది కనుక మరి ప్రాంతం అంతా కలుషితం అయిపోతుంది ఓట్లతోటి. మరి ఇదంతా వీళ్ళకి ఇద్దరు రెండు పార్టీల నాయకులకు బుద్ధి చెప్పి కాసానిని అత్యధిక మెజార్టీతోని గెలిపిస్తే తప్పకుండా మొట్టమొదటిసారి ఎంపీ స్థానంలో ఈ యొక్క రామలింగేశ్వర స్వామి దగ్గరని మేము తీసుకొస్తామని చెప్పి నేను కాసాని అనుచారుడుగా, ఉద్యమ నాయకుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యమంత్రి కలవడం జరిగింది. ఆ ఫైల్ పక్కన పెట్టేసిండు కేసీఆర్ గారు. కానీ ఇప్పుడు రాగానే రేవంత్ రెడ్డి ప్రజాస్వామ్యబద్ధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నుకోగా వెంటనే రామ్మోహన్ రెడ్డి మిగతా ఈ నియోజకవర్గ అభివృద్ధి కానీ, జలానికి సంబంధించింది కానీ, ఈ ఇక్కడ ఉన్నటువంటి కొన్ని విషయాలను పక్కన పెట్టి నెవీనే ఒకటి ఎందుకు పట్టుకొని పోయిండో ఇది పెద్ద అనుమానం జరుగుతుంది. నెవీని నీవు గెలవగానే ఎందుకు పట్టుకొని పోయినావు? సరే, నువ్వు నెవీని పట్టుకొని పోయినావు, నెవీని వలన మన